Welcome to Chakri bulls. Palaveru Veeranagamma బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఉప్పరపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లాలో జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన hevy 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 competition జత అండి. MCOR bulls, Marthala Chandrababu Reddy గారు, సర్పంచ్, చౌటుపల్లి వారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈ జత సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి. ఈ యొక్క జతలో ఈ యొక్క గిత్తల పేరు, మీరు చూస్తున్న గిత్త అహోబిల, అలాగే వైట్ గిత్త కారంజేయ అండి. అహోబిల, కారంజేయ గిత్తల జత ఎక్కడికి వెళ్ళినా తిరుగులేని ప్రదర్శనలు నిర్వహిస్తూ మొదటి బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత ఈ జత MCOR bulls, Marthala Chandrababu Reddy గారు, సర్పంచ్, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. మీరు చూస్తున్నటువంటి గిత్తండి కారంజేయ, అహోబిల.
తెల్లది.